Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
రాజేష్ గారు, ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల వరదల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా దారుణంగా అమరావతిని ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఫేస్బుక్ అకౌంట్స్లో ఎక్కడెక్కడ ఫేక్ ఫోటోలు అనేది తెచ్చి అమరావతి మునిగిపోయిందని చెప్తున్నారు. సోషల్ మీడియానే కాదు, భారత మీడియా కూడా సాక్షిలో, సాక్షి ఛానల్లో ఎక్కడెక్కడో లాంగ్ షాట్ ఫోటోలు అవి పెట్టి, వాస్తవానికి అక్కడెక్కడ ఏది మునగలేదు, ఏ ప్రభుత్వ కార్యాలయం మునగలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అమరావతి మునిగిపోయింది, అమరావతి. దీనికి కొంతమంది మేధావులు కూడా, మేధావులు ముసుగేసుకున్న తోడేళ్ళు కూడా వంతపాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా అమరావతి మీద విషం కక్కడం, అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని చంపేయాలని చూశాడు, ఓడిపోయాక కూడా అదే పనిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చా? అంటే వాళ్ళకి ఎందుకు అమరావతి మీద అంత ద్వేషం?
జగన్మోహన్ రెడ్డి గారు, Y C P party, Y C P social media, Jaganmohan Reddy గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న వారి సొంత మీడియా, వారి అనుబంధ మీడియా, వారి చేత పెంచి పోషించబడుతున్న కొంతమంది మేధావుల ముసుగులో ఉన్న తలలు తాకట్టు పెట్టబడ్డ వృద్ధ జంబూకాలు, వీళ్ళందరికందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే రెండు వేల పద్నాలుగులో విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత విభజిత రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ప్రతిపాదించారో ఆనాటి నుంచి ఈ విషం చిమ్ముతానే ఉన్నారు. ఇవాళ పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్కుల వరద కృష్ణానదిలోకి వచ్చిన సందర్భంలో కూడా అమరావతిలో ఒక ఎకరం భూమి మునగల, విజయవాడ మునిగింది. గతంలో హుదూతు తుఫానికి విశాఖపట్నం అతలాకుతలమైంది. రెండు వేల తొమ్మిదిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ద్వారా ప్రతిపాదించబడ్డ న్యాయ రాజధాని కర్నూలు మునిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన కడప మునిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిన హైదరాబాద్ రెండు సందర్భాల్లో మునిగింది. దేశ ఆర్థిక రాజధాని ముంబై మునిగింది. One of the largest metropolitans in India Chennai మునిగింది. Cyber capital of India
Bengaluru.
Bengaluru మునిగింది. National capital of India Delhi మునిగింది. కానీ అమరావతి మాత్రం మునగల. జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలోనే అతని సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. తిరుపతి పట్టణం మునిగింది, నెల్లూరు మునిగింది.
కానీ అమరావతి ఈ సవాళ్ళకి తట్టుకొని నిటారుగా తలెత్తుకొని నిలబడింది. అయినా సరే అమరావతిని ముంపు ప్రాంతంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా, ఇప్పుడు విజయవాడకి బుడమేరు ద్వారా వచ్చిన వరదని మ్యాగ్నిఫై చేసి చూపించే ప్రయత్నం చేస్తా, బంగ్లాదేశ్ వరదల ఫోటోలని మార్ఫింగ్ చేసి దాన్ని విజయవాడ వరద ఫోటోలుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
ఫోటోలను తెచ్చి పెడుతున్నారు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు దేశ అత్యున్నత చట్టసభ లోక్సభకు ప్రాతినిధ్యం వహించాడు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగాడు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగాడు. అటువంటి ఆయన ఈ రాష్ట్ర నైసర్గిక స్వరూపం పట్ల కానీ, ఈ రాష్ట్ర నదుల పట్ల కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ఏరుల పట్ల కానీ, నీటిపారుదల వ్యవస్థ పట్ల కానీ కనీస మాత్రపు అవగాహన లేకుండా తన అజ్ఞానాన్ని బాహాటంగా ప్రదర్శించుకుంటా బుడమేరుకి కృష్ణానదికి లింకు చేస్తూ, బుడమేరుకి గుంటూరు జిల్లా వైపు ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి లింకు చేస్తా, బుడమేరు మీద ఉన్న వెలగలేరు ఎక్విడెట్ని ఇవాళ ఆ ఎక్విడెట్ కారణంగా, ఆ ఎక్విడెట్ని మెయింటైన్ చెయ్యని కారణంగా విజయవాడకు వరదలు వచ్చినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రయత్నం చేస్తూ చేస్తూ సహజంగా ఏంటంటే వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు కానీ బతికున్నట్టయితే ఆయన నోటి నుంచి ఖచ్చితంగా రెండు మాటలు వచ్చిండే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించాల్సి వస్తే, మావాడు అన్ని విషయాల్లో మంచోడేనండి, కానీ ఒక రెండు విషయాల్లోనే లోపం ఉంది మా వాళ్ళు. ఏంటయ్యా అంటే మా వాడికి ఏమీ తెలియదు, ఎవరు చెప్పినా వినుకోడు, ఈ రెండు తప్పిస్తే మిగిలినవన్నీ మంచి అని చెప్పని చెప్పి ఉండేవాడు.
చెప్తా ఉంటా అంటున్నా.
జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఒకవేళ ఆయన ఇప్పుడు బతికొస్తే ఈ రెండే చెప్పేవాడు.
అదే అదేలేండి. అప్పట్లో ఏమైనా చెప్పాడేమో, వీడికేం తెలియదు చెబితే వినండి అని.
అంటే ఇప్పుడు ఎందుకంటే ఆ రోజు మీద ఇవాళ ఇంకొక పదిహేను సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా కొనసాగున్న తర్వాత, పాలకుడిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన తర్వాత అసలు బుడమేరు ఎట్నుంచి ఎటు ప్రవహిస్తుంది, కృష్ణానది పరివాహక ప్రాంతం ఏది, బుడమేరు పరివాహక ప్రాంతం ఏది, బుడమేరు ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుంది అనే కనీస మాత్రపు అవగాహన లేకుండా ఇప్పుడు నిన్న మొన్న ఒక అసంబద్ధమైన అవగాహన రాహిత్యపు ప్రకటన చేశాడు. బుడమేరు గేట్లు ఎత్తడంతో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునక్కుండా ఉండకటం కోసం అని చెప్పని గేట్లు ఎత్తి విజయవాడను ముంచారు అని చెప్పని.
చంద్రబాబు ఇల్లు మునిగి గేట్లు ఎత్తారు,
అరే అరే బుడమేరు ఏరది, దానికి గేట్లేంటి అని చెప్పని విమర్శలు వచ్చిన తర్వాత నిన్న
లాకులు అన్నాడు నిన్న మళ్ళీ నది అన్నాడు.
వె ఆహా బుడమేరు నది అదేదో ఎక్విడేట్ ఎక్కడది అంటే ఆ ఎక్కడో కూడా తెలియదు,
తెలియదు, వాళ్ళు చెప్తారు, ప్రాంప్టింగ్ ఇస్తారు, చెప్తా ఉంటారు.
వెలగలేరు ఎక్విడెట్టు. ఇక్కడ మనం గమనించుకోవాల్సిందేంటి, అసలు వెలగలేరు ఎక్విడెక్ట్ ద్వారా ఎంత డైవర్షన్ అవుద్ది, ఆ అవగాహన ఉంది అతనికి? ఇవాళ వెలగలేరు ఎక్విడెక్ట్ పదకొండు గేట్ల నుంచి పదకొండు గేట్లు దగ్గర నుంచి డైవర్షన్ అయ్యేది ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు. అది పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్లోకి వస్తుంది. పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ నుంచి కృష్ణానది దగ్గరికి, అంటే ఫెర్రీ దగ్గర సంగమం దగ్గరికి వచ్చి కృష్ణానదిలో జాయిన్ అవ్వాలి.
కలుస్తుంది. అవును,
కృష్ణానది ఆల్రెడీ పది లక్షల క్యూసెక్కులు వరదలో ఉంది.
తీసుకోదు వాటర్
ఆ వరదలో ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు ఒక్క క్యూసెక్ కూడా నదిలోకి వెళ్ళదు, మళ్ళీ వెనక్కి తన్నుద్ది.
వెనక్కి తన్నిద్ది.
కానీ అసలు బుడమేరులో వచ్చిన వరద ఎంత? నలభై వేల క్యూసెక్కులు. ఆ నలభై వేల క్యూసెక్కుల్ని అక్కడ ఆ గేట్లు ఆ ఎక్విడేట్ దగ్గర నుంచి కిందకి రిలీజ్ చేయకపోతే ఎటు వెళ్తుంది ఆ నలభై వేల క్యూసెక్కులు? అంటే అసలు నలభై వేల క్యూసెక్కులు అంటే ఆ పరిణామం ఎంతో ఇతనికి అవగాహన ఉందా? ఇవాళ Krishna western delta main canal ఉంది, బకింగ్హామ్ కెనాల్ అంటాం దాన్ని. ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు దాని కెపాసిటీ. ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది ఆ కాలువ కింద? పెదవడ్లపూడి దగ్గర చూస్తే ఈ పక్క నుంచి ఆ పక్కకి రెండు సార్లు అటు నుంచి ఇటు ఈదగలిగేవాడు ఉంటే వాడు పెద్ద మొగాడు కింద లెక్క, అంత వెడల్పు ఉంటుంది కాలువది. ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు. నలభై వేల క్యూసెక్కులు అంటే వరద ఎంత వరద వచ్చినట్టు? దాన్ని హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీయే బుడ బుడమేరుకు లేదు. బుడమేరుని డిజైన్ అయింది గతంలో మోడర్నైజేషన్ కింద పదిహేను వేల క్యూసెక్కులకి.
పదిహేను వేలు. అవును.
సడన్గా నలభై వేల క్యూసెక్కులు వచ్చింది. ఈ వెలగలేరు ఎక్విడెక్ట్ దగ్గర దాన్ని కిందకి రిలీజ్ చేయకుండా వదిలేస్తే ఏమవుద్ది? ఆ నలభై వేల క్యూసెక్లు కృష్ణానదికి వస్తుంది, ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్లే పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్కి డైవర్షన్ కెనాల్ కెపాసిటీ కాబట్టి దాంట్లోకి మొత్తం పట్టదు.
దాంట్లోకి వెళ్ళదుగా, ఇటే వస్తుంది కదా,
ఏమవుతుంది? నలభై వేల క్యూసెక్లు వీటీపీఎస్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ ప్రాంతం మొత్తాన్ని ముంచిపారేస్తుంది.
తన్నేస్తుంది.
కాబట్టి దాని అసలు సిసలు ఛానలైజేషన్ ఎటుంది? అది కొల్లేరులోకి ఉంది.
కొల్లేరులోకి ఉంది.
దానికి పంపించే ప్రయత్నం చేశారు. ఈ చేసే ప్రాసెస్లో అది గండ్లు పడి ఉంది. ఒకటి దాని స్థాయిని మించిన వరద వచ్చింది, పదిహేను వేల క్యూసెక్కుల స్థాయిని మించి ఇంకో పాతిక వేల క్యూసెక్కుల వరద వచ్చింది. ఎటు తిరిగి పొర్లు పొర్లుద్ది. దానికి తోడు గండ్లు పడి ఉంది. ఆ గండ్లు పడి ఉండటంతో కొల్లేరుకి తక్కువ, విజయవాడకి ఎక్కువ వచ్చేసింది. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవ రూపం. ఇది అవగాహన చేసుకోకుండా, దీని గురించి పరిజ్ఞానం పెంచుకునే ప్రయత్నం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్. నీకు తెలియనన్నా తెలియాలి, తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చేయాలి అని చెప్పని.
తెలుసుకుంటా. అవును.
ఎవరు మిస్టర్ పర్ఫెక్ట్లు కాదు, అందరికి అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఇతనికి ఏం తెలుసు? డబ్బులు ఎట్ట సంపాదించాలో తెలుసు, ఇసుక ఎట్ట దోసుకోవాలి, ఎర్రచందనం ఎట్ట దోసుకోవాలి, ఏ రకమైన కుంభకోణాలు చేయాలి, అధికారాన్ని ఏ విధంగా సొంత ప్రయోజనాలకు వాడుకోవాలనే తెలుసు. ఈ సాంకేతికపరమైన అంశాల గురించి ఏ స్టేజ్లో కూడా అతను బుర్రపెట్టి నేర్చుకునే ప్రయత్నం చేయలా. అసలు ఇరిగేషన్ రంగానికి ఆయన ఇచ్చిన ప్రాధాన్యత ఎంత అనేది, ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అనే ప్రోగ్రాంలోనే చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రాజెక్టుకి ఆ ప్రాజెక్టు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఆయన ఎంత ఖర్చు పెట్టాడు, ఆయన స్థాయిలో ప్రాజెక్టులు ఆయన పరిపాలనా హయాంలో ఏ స్థాయిలో పురోగతి సాధించినాయి, ఈయన పాలనా హయాంలో బడ్జెట్ కేటాయింపులు ఎంత, చేసిన ఖర్చు ఎంత అనేది రాష్ట్రానికి స్పష్టంగా తెలియజెప్పారు.
చూపించారు.
కాబట్టి అంగళ్ళ దగ్గర ఈయన మీద దాడులకు పాల్పడ్డారు, ఈయన మీద హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిజ్ఞానం. ఈ పరిజ్ఞానాన్ని ఆహా ఊహో బ్రహ్మాండం భజగోవిందం అంట వాళ్ళ సోషల్ మీడియా. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా మేము సీనియర్ జర్నలిస్టులము, మేము పత్రికా ఎడిటర్లము అని చెప్పని చెప్పుకునేవాళ్ళు, మాకు ఒక భాష వచ్చు, ఆ భాషకు ఒక ప్రాస వచ్చు, మాకు భాషా పరిజ్ఞానం ఉంది అని చెప్పని గతంలోనే అమరావతిని భ్రమరావతి అన్న రోజే, మీడియాలో ఆ విధమైన వ్యాఖ్యలు చేసిన రోజే ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న రాజధానిని అవహేళన చేస్తున్న సందర్భంగా ఆ నాలిక కోసుండాల్సింది. అది కొయ్యని పర్యవసానం మేము ఏది మాట్లాడినా చలమణవుద్దని చెప్పని ఇప్పుడు ఇతను ఇతని సోషల్ మీడియా ఇతని మీడియా ద్వారా అమరావతి మునిగింది అని చెప్పని చిత్రీకరిస్తున్న దాన్ని వంతబాడత ఇప్పుడు ఈ కిరాయి ముఠా కూడా బయలుదేరి దానికే భజన చేస్తూ ఉన్నారు. పెను సంక్షోభం కృష్ణానది ద్వారా పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్ల వరద. ఎప్పుడో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో వచ్చిన పద పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద తర్వాత అత్యధిక వరద నమోదైంది ఈ వరదల్లో.
అవును, నూట ఇరవై ఏళ్ళ తర్వాత.
ఇంత వరద వచ్చిన సందర్భంగా కూడా అమరావతిలో మీరు ప్రస్తావించినట్టుగానే ఒక్క అడుగు వరద కూడా ఎక్కడ పారలా. కరకట్టకి లోపల ఉన్న మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం లేదు, ఇంకా కొన్ని కట్టడాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి మాత్రమే ఒక స్థాయి వరకు ముంపుకు గురైనవి తప్ప కరకట్ట దాటి యువతలకు ఎక్కడా కూడా వరద రాలా.
అవును
అయినా సరే సహజంగా ఏమవుద్ది, వర్షం పడినప్పుడు బీడు భూముల్లో కొద్దిసేపు నీళ్లు నిలవ ఉంటాయి. ఆ నిలవ ఉన్న వాటిని ఫోటోలు తీసి అమరావతి మునిగిపోయినట్టు, అమరావతిలో పడవలు వేసుకొని తిరగాలన్నట్టు ఇంకొక అడుగు ముందుకేసి, అంటే ఇప్పుడు విజయవాడలో వెళ్తున్న పడవల ఫోటోలు తీసి అమరావతిలో కూడా వీటినే కొనసాగించాల్సి వచ్చేటుంది బొల్లిబాబుకి అని చెప్పని సోషల్ మీడియాలో ఒక రకమైన వికృత మనస్తత్వంతో సంస్కారహీనపు పదజాలంతో పోస్టులు పెడతా ఉన్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వం కూడా ప్రభుత్వాన్ని ఆరోగ్యకరమైన విమర్శ చేస్తే ఎవరి మీద చర్యలు తీసుకోవసరలా, కానీ ఇటువంటి అనారోగ్యకర సంస్కృతిని పెంచి పోషిస్తున్న, కుసంస్కారపు పోస్టులు పెడుతున్న, ఒక రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీస్తున్న, కోట్ల మంది భవిష్యత్తుని పణంగా పెట్టే ప్రయత్నం చేస్తున్న ఆ సోషల్ మీడియా కార్యకర్తలనైనా, ఇటువంటి కిరాయి మోకనైనా సరే, ఇటువంటి రాజకీయ పక్షాన్నైనా, ఈ రాతల్ని పెంచి పోషిస్తున్న భారతి గారినైనా సరే అసత్యాలు ప్రచారం చేసినందుకు, అసత్యాలు ప్రచురణ చేసినందుకు నారాసుర రక్త చరిత్రను రాసినాడే చర్యలు తీసుకోవాల్సింది.
అవును,
ఆనాడే ఒక వెయ్యి కోట్లకు డిఫమేషన్ కేసు ఫైల్ చేసి ఉండాల్సింది. కానీ Better late than never. ఇప్పుడైనా సరే, లేట్ అయినా సరే ఇప్పుడే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ రకంగా ప్రజలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయటం, ప్రజల ఎమోషన్స్ తోటి ఆడుకునే ప్రయత్నం చేయటం, రాజకీయంగా తమ పార్టీకి తమ నాయకుడికి ఎజెండాగా మార్చడం కోసం ఇవాళ ప్రజల భవిష్యత్తుని ప్రశాంతకంగా మార్చే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినాతి కఠినంగా వ్యవహరించి తీరాల్సిందే.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi channel.